మీరు ఏం మాట్లాడకుండా అంతే నిలబడి ఉండరు సార్. ముందుకు నడవండి మీరు. రండి, ముందుకు రండి. వాళ్ళ ఎండగా నిలబడి ఉంటుంటే అలా గాలి కూడా ఆడదు. పూలు ఆడున్నాయి బయట ఉన్నాయి.
జయ నరసింహ, జయ జయ నరసింహ. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానందశ్వ మే దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయ. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం యర్రవరం గ్రామంలో ఉన్నటువంటి దూళ్ళగుట్టపై వెలిసిన బాలావుక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము మరి దాదాపు 2వ సంవత్సరాలు కావ పూర్తి చేసుకొని మరి ఈ సంవత్సరం 3వ సంవత్సరంగా వచ్చే మే 22, 23, 24 కళ్యాణ బ్రహ్మోత్సవాలు దేవీప్యమానంగా మరి ఫస్ట్ 2 సంవత్సరాలు చేశాము. అంతకంటే రీతిలో కూడా గొప్పగా బాగా ఘనంగా చేసి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి కూడా ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి ఆధ్వర్యంలో 3 రోజులు కానీ 5 రోజులు కానీ నరసింహస్వామి యాగము బ్రహ్మోత్సవాలు చేద్దామని శ్రీకారం చుట్టి ఉన్నాము. మరి జనాలు మాత్రం ఈ ఎండాకాలము కొద్దిగా ఈ 4 రోజులు బట్టి ఈ చుట్టుపక్కల జాతరలు పెద్దగా తెలంగాణ జాతర అయినటువంటి సమ్మక్క సారక్క జాతర ఉండడం వల్ల ఈరోజు కొద్దిగా తగ్గిపోవడం వాస్తవం. ఈ వారం రోజులు బట్టి యథాప్రకారంగా మధ్యలో 2 నెలలు మాత్రం జనాలు కొంచెం మందకుడుగా సాగింది. తరువాత జనాలు వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ వస్తూనే ఉన్నారు. ఈ గుడి దేవాలయం కూడా మరి ఇది 2 సంవత్సరాల్లో పూర్తిగా వచ్చింది. ఇప్పటికి 12 అడుగుల ఎత్తు కట్టడం జరిగింది. మరి ఇక్కడ ఇంకా సుమారు దేవాలయము, గర్భాలయము, అంతరాలయము కలిపి 72 అడుగుల ముఖమండపం ఉన్నది. ఆ మండపానికి కింద గ్రానైట్తో నింపడం జరుగుతున్నది. ఆ ఇంకా బెడ్ వేసే కార్యక్రమం నెల రోజుల్లో పడవచ్చు. దాదాపుగా 2027 కల్లా గుడి పూర్తవడానికి ఆస్కారం ఉన్నది. దేవుడికి అన్ని రోజులు మంచివే. ముహూర్తాల సందర్భంగా అయితే ఏప్రిల్ 28 వరకే ముహూర్త భాగాలు, వివాహాలు, శుభ కార్యక్రమాలకు ఉన్నాయి. దేవాలయానికి ముహూర్తాలకు సంబంధం లేదు. దేవుడి గుడికి ఎప్పుడూ కూడా మంచి రోజులే. మరి స్వామివారు ఇక్కడికి వచ్చినటువంటి అందరి కోరికలు కూడా నెరవేరుస్తూ వారి కోరికలు వారి బాధలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు స్వామి. అంటే కోరికలంటే ధర్మబద్ధమైన కోరికలే నెరవేరుస్తున్నాడు. సంపూర్ణ ఆయుష్యం, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వాళ్ళకున్న బాధలు, చికాకులు అవి ధర్మబద్ధమైనైతే కనుక ఏదో రకంగా తీరుస్తున్నాడు. అతిలేని కోరికలు ఉంటే మాత్రం స్వామివారు తీర్చట్లేదు. జై నరసింహ, జై జై.